తిట్టేవాళ్ళు తిడతా ఉన్నారు, ఎగతాళి చేసేవాళ్ళు ఎగతాళి చేస్తా ఉన్నారు, అమర్యాదగా మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, తిట్లు తింటా ఉన్నా, తిరుగుతా ఉన్నా. జీవము గల దేవుని ఎరిగిన తర్వాత కూడా తిట్లు తిన్నా. సరే, నేనేమై ఉన్నానో నా దేవునికి తెలుసు అనేవాళ్ళకి ఏం తెలుసు? ఎగతాళి చేసేవాళ్ళకి ఏం తెలుసు? నా దేవుడు ఒక చూపు చూస్తే చాలు, నా చరిత్ర మొత్తం మారిపోయింది. నా సమీపస్తులందరికీ చెప్పా, తిట్టిన ఈ నోళ్ళన్నీ నన్ను పొగిడేటట్టు చేయగలడు నా దేవుడు. సంవత్సరాలుగా సోదరులారా, సంవత్సరాలుగా నేను అనుభవిస్తున్నటువంటి ఎన్నో విషయాలు నా దేవుడు మహాకృప, ఆయన నాకు ఇచ్చిన విశ్వాసము, దాని బ బలీయతను బట్టి నేను చాలా పొందుకున్నాను, పొందుకుంటున్నాను, పొందుకోబోతున్నాను, పొందుకుంటా కూడా, ఇంకా నాకేం సందేహం లేదు. పద్నాలుగు ఎకరాల ల్యాండ్ ఒకళ్ళదే, పద్నాలుగు సార్లు అడిగిచ్చా, లెక్క చేయలే. పంతం బట్టి కూర్చున్నాడు ఆయన, పొరపాటును కూడా వాళ్ళకి ఇవ్వకూడదని. అబ్రాహాముకు చెప్పిన మాట తీసుకున్నా, నీవు పోయి ఆ దేశం యొక్క పొడవు వెడల్పున సంచరించు, దానిని చూ చూడు, అది నీకు ఇస్తా అన్నావుగా, నాకు తెలీదు. నువ్వు మోషేతో ఏమన్నావు? సర్వభూమి నాదే అన్నావు. భూమి నీదే అయిందా? భూమి నీదే అయిందా? నీదైతే ఆయన ఈడంటాడేంది? నాకు తెలియదని. ఇట్లానే ఒక ఆదివారం రోజు కూటం అయిన తర్వాత సాయంత్రం పూట పరిచారకుల్ని కొంతమందిని తీసుకొని పోయా. పద్నాలుగు ఎకరాలు మీటింగ్ పెట్టాలా మరి? లోకల్ గ్రౌండ్లో పెడుతుంటేనేమో పది ఎకరాలు ఇచ్చినోడు ఏం మాట్లాడట్లా, ఎకరంన్నరోడు వచ్చి పీకై పీకై ఎవరిని అడిగేశారు ఎవరిని అడిగేశారు అంటున్నాడు. బూతులు కూడా తిడుతున్నాడు దరిద్రుడు. కడుపు మండిపోయి, ఇది ఒక పూట తాగేది కాదు, ఒక రోజు తాగేది కాదు ప్రభువా, సంవత్సరం సంవత్సరం జరగాల్సినవి, మధ్య మధ్యలో కూడా జరగాల్సినవి, కాబట్టి మాకు ఒక సొంత భూమి ఇవ్వు అని ప్రార్థన చేశా. ఏమండి, డబ్బులు ఉంటే సరిపోతుందా? మీరు ఇస్తారు తీసుకొచ్చి, అమ్మేవాడు అమ్మొద్దు. ఇప్పుడు ఆ పొలం ఉంది, ఆ అమ్మొద్దు, అమ్మాలా లేదా? మీరందరూ తలా రూపాయి తీసుకొచ్చి ఇస్తారు, లాభం లేదు, మనందరం తలా చేయాలో సూప్ చూడాలంటే తెస్తారు, కానీ ఆమె ఇవ్వద్దు.
నేనేం చేశాను తెలుసా? ఆ పద్నాలుగు ఎకరాల మధ్యలో ఉన్న ఒక చట్టు బండ ఒకటి ఉంది, అక్కడ పరిశుద్ధుల చేత ప్రార్థన చేయించా. ఇది మాకు ఇచ్చినందుకు స్తోత్రం చెప్పించా. అంతేకాదు నూనె కూడా పోసి ప్రతిష్ట చేశా. ఎవరిది అది? మందా వాళ్ళదా? ఎవరిది? మందా వాళ్ళదా? వాళ్ళది, వాళ్ళది. కానీ విశ్వాసంతో పోయి ఆ పని చేశా. నా దేవుడు కార్యం చేసి మళ్ళా తనంతట తానే వచ్చి మొత్తం మనకు అప్పచెప్పి వెళ్ళాడు. ఇప్పుడు దీని అంతటిని బట్టి ఏం చెబుతున్నాను నేను మీకు? విశ్వాసం. విశ్వాసం ఎవరి మీద ఉంచుతున్నాం మనం? దేవుని మీద ఉంచుతున్నాం. ఆ దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశమందు ఉన్నాడు. ఆకాశమందు కింద కూర్చున్నాడా, సింహాసనం మీద ఉన్నాడా? రైట్. ఆకాశమందు ఉన్నాడంటే అన్నిటికీ అందరికీ పైన ఉన్నాడు. అక్కడ కూడా కింద కూర్చున్నాడా, సింహాసనంలో కూర్చున్నాడా? సింహాసనంలో కూర్చున్నాడంటే సమస్తమునకు రాజై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? అన్నిటికీ పైన ఉన్నాడు. మరియు ఇప్పుడు దాన్ని బట్టి చెప్పు, ఆయనకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? సమస్తము ఆయనకి. సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా. సర్వభూమికి రాజైన దేవా, సర్వశక్తుడ నీవే నా ప్రభువా. రమ్యముగా కీర్తనలే నే పాడేదా, రమ్యముగా
కీర్తనలే నీ పాడేదా.
సర్వభూమికి రాజైన దేవా. దేవునికి మహిమ. ఇప్పుడు నీ విశ్వాసం ఎవరిని ఆధారం చేసుకుంది? సింహాసనాసీనుడై ఆకాశమందున్న మన దేవుని ఆధారం చేసుకుని. ఇక సమస్త భూప్రపంచము, సమస్త ప్రపంచాలు ఎవరి కాళ్ళ కింద ఉన్నాయి? మీకు దండం పెడతా, నాకు నీరసం అవుతుంది, కొద్దిగా పెద్దగా చెప్పండి. ఏందండి?
ఎవరు కాళ్ళ కింద? మరి ఆయన తిప్పలేడు. నీకు రివర్స్గా ఉన్నాయి కూడా నీకు అనుకూలంగా తిప్పలేడు, న్యాయం చేయలేడు, తీర్పు తీర్చలేడు, దుర్మార్గం చేసిన వాళ్ళ తోలు అలవలేడు. అది వాళ్ళకి పెట్టడు పిండం, వాళ్ళకి చేయడు దినం. ఆయన లేకపోతే కదా మనం జుట్టు పీక్కోవాల్సిందే. ఆయన పేరేంది? అది సర్వకాల సర్వావస్థల యందు ఉన్నవాడు, ఉండువాడు. ధైర్యం లేదంటరా నీకు? మొండికి పడి విశ్వాసంతో ఆయనకి వెళ్ళి చూస్తున్నావు, ఒక దారికి తేడా నిన్ను తమ్ముడు. మొండికి పడి ఆయన వైపు చూస్తా ఉన్నావు, నీ లైఫ్ను వెలిగించలేడా? ఎంతమందికి ఉంది విశ్వాసం? ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి, నాకుందన్నా అన్నోళ్ళు. మీ విశ్వాసాలని నా తండ్రి సిగ్గుపరచడు, ఆయన నమ్మదగినవాడు. ఈరోజు జరుగుతున్న ఈ కూటమి, ఈ పరిచర్య, ఈ వ్యవస్థ అంతా కూడా విశ్వాసము ద్వారా దేవుడు చేసిన బలమైన కార్యమే, చేస్తున్న కార్యమే, చేయబోతున్న కార్యమే. ఊహించగలవా నువ్వు? నేను ఊహించానా? ఆరు అడుగుల వెడల్పు, పదకొండు అడుగుల పొడవు గది, గట్టిగా పన్నెండు మంది పడతారు ఆ గదిలో. అది కూటం స్టార్ట్. ఇప్పుడు అంటే అక్కడ ఉండగానే దేవుడు ఎంతైనా చేయగల సమర్థుడని నమ్మి ఆయన వైపు చూశాను. అరే మీ దరిద్ర బతుకులరా, మీ అట్టాంటి బతుకులరా, మీ ఇట్టాంటి బతుకులరా, మీరు అలాంటి వాళ్ళరా, మీ దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ రా మీరు మొదలైన సర్టిఫికెట్లన్నీ పొందాం. ఓకే, కడుపు నిండినోడు, కడుపు మండుతున్నోడు, ఆకలితో ఉన్నోడు అదే మాట అంటాడు. ఆదరించకపోగా అవమానకరమైన వ్యాఖ్యలు ఎదుర్కొన్నా. ఈరోజు నువ్వు కూడా ఫేస్ చేస్తుండొచ్చు, ఈరోజు నువ్వు కూడా మాటలు పడుతుండొచ్చు, పడ్డా. కానీ దేవుణ్ణి ఎరక్క ముందు ఏడ్చుకున్నాం, కుమిలిపోయాం, గందరగోళమయ్యాం, సద్దాం అనుకున్నాం. కానీ జీవము గల దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, ఆయన ఆకాశమందున్నాడని తెలిసిన తర్వాత, ఆయన సింహాసనమందున్నాడని తెలిసిన తర్వాత ఇక భయము లేదు, నా దేవుడు రాజు. భయము లేదు, నా దేవుడు రాజు. నా యేసు రాజా, రాజ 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 కూడా రాజ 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 రాజా, యేసు రాజా రాజా యేసు రాజా రాజా రాజా.
రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా.
ఆమేన్. విశ్వాస నేత్రం జ్ఞాన నేత్రం, అది జ్ఞానేంద్రియం, కర్మేంద్రియం. మీరు విశ్వాసంతో చూడగలరో లేదో, నా దేవుని కృప విశ్వాసంతో నేను చూస్తా. అది నేర్పాడు నాకు దేవుడు, నా యేసయ్య. యారా ఒక ఎకరం అంటే ఏదో అనుకోవచ్చు, పద్నాలుగు ఎకరాల నూట యాభై ఎకరాలని ఇస్తాడు రా పిచ్చోడా. ఆయనకేం తక్కువ? కింగ్ కింగ్ సింహాసనం మీద కూర్చున్నాడు కూర్చున్నాడు ఎందుకు చేయడు? ఎందుకు చేయడు? నా దేవుడు రాజు. కుర్జీరా పెద్దడబ్బాయి దా. ఏం మమ్మల్ని వదిలిపెట్టేటట్లేవే అనుకోవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే పైకి లెగితే గాలి అట్లా, అందుకని కూర్చోండి. ఇది మీకు అర్థం కావాలా బాగా, మీ మైండ్కి ఎక్కాల. సాతాను మనల్ని చేసే మోసాలలో ఒక మోసం ఏంటంటే, మనలో దాగినటువంటి విశ్వాసము శక్తిని విశ్వాసపు శక్తిని వ్యతిరేకమైన వాటి మీదకి మళ్ళించి మనల్ని నాశనం చేయటం వాడి కుట్ర. మళ్ళీ చెప్తా, మనలో ఉన్న విశ్వాసం అనే ఈ శక్తిని, ఈ జ్ఞానేంద్రియాన్ని, కర్మేంద్రియాన్ని వ్యతిరేకమైన వాటి మీద పెట్టి మనల్ని మనమే నాశనం చేసుకునేటట్టు మనల్ని మౌళ్ళు చేయటం సాతాను కుట్ర. గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా వ్యతిరేక ఫలితాల మీద విశ్వాసం ఉంచొద్దు. తిట్టేవాళ్ళు తిడతా ఉన్నారు, ఎగతాళి చేసేవాళ్ళు ఎగతాళి చేస్తా ఉన్నారు, అమర్యాదగా మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, తిట్లు తింటా ఉన్నా, తిరుగుతా ఉన్నా, జీవము గల దేవుని ఎరిగిన తర్వాత కూడా తిట్లు తిన్నా. సరే, నేనేమై ఉన్నానో నా దేవునికి తెలుసు అనేవాళ్ళకి ఏం తెలుసు? ఎగతాళి చేసేవాళ్ళకి ఏం తెలుసు? నా దేవుడు ఒక చూపు చూస్తే చాలు, నా చరిత్ర మొత్తం మారిపోయింది. నా దేవుడు కదులుతాడు నా పక్షంగా, నా దేవుడు కార్యం చేస్తాడు నా పక్షంగా. నేను ఆయన మీద పెట్టుకున్న నిరీక్షణను నన్ను సిగ్గుపరచడు, సిగ్గుపరచడు, నన్ను నిలబెడతాడు, నా తల ఎత్తుతాడు, నా తల ఎత్తుతాడు. ఎత్తకపోయినా పర్వాలా, నేనైతే నా ప్రభునందు విశ్వాసం ఉంచుతానని మొండిగా నా సమీపస్తులందరికీ చెప్పా. తిట్టిన ఈ నోళ్ళన్నీ నన్ను పొగిడేటట్టు చేయగలడు నా దేవుడు.
ఈరోజు నూనె పోసి వెళ్తానా, దీన్ని నా చేతికి వచ్చేటట్టు నా దేవుడు చేయగలడు. ఈరోజు ఇది ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టి వెళ్తానా, ఇక్కడ దీన్ని ఆశీర్వదించగలడు నా దేవుడు. ఏదైనా అంతే. ఎంతమందికి అర్థమైంది? శత్రువు మనల్ని తరుముతాడు, శత్రువులు మనల్ని వెంటాడతారు అని నేను చెప్పాను కదా. అవి ఎన్ని తరిమినా ఎన్ని వెంటాడినా దేవుని బలమైన బాహువు నిన్ను పట్టుకొని ఉందని మర్చిపోవద్దు. ఒకటి. రెండవది, వాడు నిన్ను తరిమి వెంటాడి వేటాడి నీకు నష్టం కలిగించుదామని చేసినవన్నీ కూడా నీకు ప్లస్గా మారకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే ఆయన మారుస్తాడు అట్లా. ఇది నీవు విశ్వసించాలి. పది లక్షల నష్టం వచ్చిందా ముసుగేసుకొని కూర్చోవడం కాదు. పది లక్షల నష్టం వచ్చిందా లేదా పోయినాయా ముసుగేసుకొని కూర్చోవడం కాదు. ఏ పది పోయినాయి అంటే కోటి పోతున్నాడు నా దేవుడు. పది పోయినాయంటే కోటి కార్యము చేయబోతున్నాడు అని నమ్మేవాడు విశ్వాసి. అంటే డబ్బుల విషయంలో డబ్బులు ఇస్తాడని అంటే మీకు పాయింట్ రీచ్ అయిద్దని ఈజీగా అర్థమైద్దని చెప్పా. నిన్న ఆయన రక్తం చేత విమోచించాడు, నీ చెయ్యి పట్టుకొని ఉన్నాడు. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన,
పైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా.
విశ్వాసాన్ని బట్టే ప్రవక్తలు దీవించారు. విశ్వాసాన్ని బట్టే అపోస్తలులు నడుచుకున్నారు. విశ్వాసాన్ని బట్టే విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము నడిచాడు. ఎవరి మీద విశ్వాసం? ఏ విషయాల్లో? అవి ఆత్మీయమైనవైనా, శరీరానికి అవసరమైనవైనా, మనసుకు అవసరమైనవైనా అన్నిటినీ విశ్వాసమును బట్టే స్వతంత్రించుకున్నారు. మనం కూడా స్వతంత్రించుకుంటాం, స్వతంత్రించుకోబోతున్నా.